జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆయన టీం ఖండించింది. జూనియర్ ఎన్టీఆర్ సురక్షితంగా ఉన్నారని తెలిపింది. ఇటీవల జిమ్లో ఎన్టీఆర్ మణికట్టుకు చిన్న గాయమైందని, 2 వారాలు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్టు తెలిపింది. ఎన్టీఆర్ గాయంపై వస్తున్న వదంతులు నమ్మొద్దని క్లారిటీ ఇచ్చింది దేవరా టీం. త్వరలో ఇతర షూటింగ్స్ కి ఆయన హాజరవుతారని వెల్లడించింది. జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అంటూ జరుగుతోన్న ప్రచారాన్ని ఆయన టీం ఖండించింది. జూనియర్ ఎన్టీఆర్ సురక్షితంగా ఉన్నారని తెలిపింది. ఇటీవల జిమ్లో ఎన్టీఆర్ మణికట్టుకు చిన్న గాయమైందని, 2 వారాలు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్టు తెలిపింది. ఎన్టీఆర్ గాయంపై వస్తున్న వదంతులు నమ్మొద్దని క్లారిటీ ఇచ్చిన దేవరా టీం త్వరలో ఇతర షూటింగ్స్ కి ఆయన హాజరవుతారని వెల్లడించింది. జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అంటూ జరుగుతోన్న ప్రచారాన్ని ఆయన టీం ఖండించింది. జూనియర్ ఎన్టీఆర్ సురక్షితంగా ఉన్నారని తెలిపింది. ఇటీవల జిమ్లో ఎన్టీఆర్ మణికట్టుకు చిన్న గాయమైందని, 2 వారాలు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్టు తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి లక్ష్మీనారాయణ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ, ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అనే ప్రచారాన్ని జూనియర్ ఎన్టీఆర్ టీం ఖండించినట్టు తెలుస్తోంది. అసలు ఏం జరిగింది?
ఇక దేవర షూటింగ్ లో ఉన్నటువంటి ఎన్టీఆర్ కు నిజానికి దేవర షూటింగ్ నిన్ననే పూర్తి అయిపోయింది. ఈ నేపథ్యంలో ఆయనకు కుడి లెఫ్ట్ హ్యాండ్ కు చిన్న గాయమైంది. నిజానికి సోషల్ మీడియాలో రకరకాలుగా దీని మీద పుకార్లు వస్తున్నప్పటికీ కూడా ఎన్టీఆర్ కు సంబంధించిన పిఆర్ఓ కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది. ఎన్టీఆర్ కు సంబంధించి లెఫ్ట్ హ్యాండ్ కు గాయమైంది, కొద్ది రోజులు మాత్రమే దీనికి రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుందని డాక్టర్లు చెప్పినట్టు పిఆర్ఓ చెప్తా ఉన్నారు. ఇబ్బంది ఏం లేదు, అంటే ఆరోగ్యపరంగా కూడా ఇలా లెఫ్ట్ హ్యాండ్ కు గాయం కావడం వల్ల కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. దీనికోసం పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గర ఒక 5 రోజులు, నెల రోజుల వరకు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పి డాక్టర్లు చెప్పినట్టు బీఆర్ జరిగింది. దేవర షూటింగ్ అయితే పూర్తి చేసుకున్నది. దేవర షూటింగ్ కి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందనే అనుకున్నారు, కానీ నిజానికి కనుక్కుంటూ దేవర షూటింగ్ కూడా పూర్తయింది కాబట్టి ఒక నెల రోజుల పాటు ఎన్టీఆర్ రెస్ట్ తీసుకునే అవకాశం ఉంది. షీలా.
రైట్, అంటే షూటింగ్ లో తగిలిన గాయమా లేదంటే జిమ్ చేస్తున్నప్పుడు తగిలింది గాయం అని చెప్తున్నారు, ఆ గాయమా? Right, thank you Lakshminarayana.